పేద ప్రజలకు తెలియవని 60 రూపాయలు ఉండే మందుని 200, 300 రూపాయలు చేసి పిచ్చి మందు పోసి వాళ్ళకి వాళ్ళే తెలియకుండా వాళ్ళని చంపేస్తూ ఉంటే, వాళ్ళ భార్యలు బిడ్డలు అనాథలుగా మారుతూ ఉంటే ప్రశ్నించడానికి ఒక పవన్ కళ్యాణ్, ఒక pemmasani వస్తారు, నిన్ను నిలదీస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలలో సంవత్సరానికి 1,00,000 మంది ఉద్యోగులు చదువుకొని బయటకు వస్తే ఒక్క ఉద్యోగం, ఒక్క ఇండస్ట్రీ కూడా తేనటువంటి ఒక అసమర్థత ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కరోజు బయటకు వచ్చిన పాపాన పోలేదు. ఒక ఇన్వెస్టర్ని కానీ, ఒక దేశానికి వేరే దేశానికి వెళ్ళి కానీ, వేరే రాష్ట్రానికి వెళ్ళి కానీ పెట్టుబడులు పెట్టేవాడిని ఒక్కడంటే ఒక్కడిని నువ్వు కానీ నీ కుటుంబమంత్రి కానీ కలిసారా ఏ రోజన్నా? కలవకపోతే ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఇండస్ట్రీస్ ఎలా వస్తాయి? మరి 5 సంవత్సరాలు వీళ్ళని ఈ రోజు ఇబ్బంది పెట్టి తిరుగుతూ ఉంటే నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు, అన్నా 3 ఏళ్ల నుంచి డిగ్రీ చదువుకొని ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నామన్నా, ఉద్యోగాలు తెప్పించమ్మా అంటా ఉన్నారు. బయటకు రా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వీధుల్లో తిరుగు, ఈ నిరుద్యోగుల్లో ఉన్నటువంటి హృదయ విదారక సిచ్యువేషన్ నీకు అర్థమవుతుంది. 24 గంటలు ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటేనే, లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటేనో బయట పేద ప్రజలకు మంచి జరగదు ప్రభు. కాబట్టి ఇదే విధంగా ఎన్నో చెప్పచ్చు నేను. ఇక్కడ రోడ్లు ఉన్నాయి, మీరు తిరిగే ప్రతి మంచి సిమెంట్ రోడ్డు వేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ. గత 5 సంవత్సరాలలో ఒక్క రోడ్డు కాదు కదా, కనీసం వేసి ఉన్న గుంటకి ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు. గత 90 రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయని లోకల్ ఎమ్మెల్యే కొన్ని చోట్ల ఒక 5-6 రోడ్లు వేశారు. ఆ రోడ్ల మీద మీరు నడిచారో లేదో నాకు తెలియదు, కానీ మొన్న నేను పాదయాత్ర చేసుకుంటా పోతే అన్ని గుంతలు ఆ రోడ్లకి అంతకు ముందు మనం వేసిన రోడ్లకి ఉన్నటువంటి తేడా మీరందరూ తెలుసుకోండి. ఎందుకు అన్ని గుంతలు ఉన్నాయంటే ఆ బంధువులందరూ, వారి బంధువులందరూ కలిసి ఒక బందిపోట్ల మాదిరిగా ఈస్ట్ నియోజకవర్గంలో దోచుకున్నారు కాబట్టి అవి క్వాలిటీ లేని రోడ్లుగా ఈ రోజు ఉన్నాయి. డ్రైనేజ్, ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. మీరు పేదల ఇళ్లలో వాళ్ళ ఇళ్ల ముందు మీరు తిరిగితే అందులో నుంచి వచ్చే దుర్గంధంలో వాళ్ళు ఎలా నివసిస్తున్నారా అని నా గుండె తరుక్కుపోయింది. నువ్వు ఈ 10 సంవత్సరాల్లో ఏ రోజన్నా ఆ ప్రాంతంలో తిరిగావా? ఎమ్మెల్యే గారు ఏ రోజన్నా తిరిగారా? మీ సందులకు కానీ గొంతులకు కానీ వచ్చారా? అది పరిస్థితి. వాటర్ సమస్య కృష్ణానది పక్కనే ఉండే కావాల్సిన నీళ్లు ఉన్నాయి. వరల్డ్ బ్యాంక్ నిధులతో 400 కోట్ల రూపాయలతో పెద్ద ట్యాంక్ రిజర్వాయర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చేస్తే కొంతమంది అవినీతి అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై ప్రైవేటు ట్యాంకర్లతో మాఫీగా మారి ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో నీళ్లు లేకుండా ఒక్కొక్కరికి 2 రోజులకి 3 రోజులకి నీళ్లు ఇప్పించే పరిస్థితి ఉందా కాదా? నీళ్లు కూడా కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యం 2024లో ఉంది అంటే పక్కన కృష్ణానది ఉంచుకొని మీరందరూ ఆలోచించాలి, ఎందుకు వీళ్ళకు ఓట్లు వెయ్యాలి అని.